మీ పేరు?
అయ్యప్ప.
అయ్యప్ప. ఎక్కడ బ్రదర్ మీరు?
ప్రతిభ మాది ఈ ఊరన్న.
ఈ ఊరే. ఓకే బ్రదర్, మరి జగన్ ప్రభుత్వం చూస్తున్నారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది కదా.
అయిపోయింది కదా.
ఈరోజు ఆయన చెప్తున్నాడు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి, తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన హామీలు నెరవేర్చాను అని చెప్పి చాలా మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏమనిపించింది ఐదేళ్ళు చూశారు కదా?
ఐదేళ్ళు చూశాను నేను కూడా. విద్యార్థుల పరంగా అయితే, జాబ్ పరంగా అయితే అవి ఏమీ లేవు కదా, నోటిఫికేషన్స్ ఏం లేవు. గవర్నమెంట్ పరంగా నోటిఫికేషన్ రిలీజ్ చేసినవి ఏమీ రిలీజ్ చేయలే. తెలంగాణతో కంపేర్ చేసుకుంటే బాగా లోలో ఉన్నాం మనం. యాజ్ పర్ స్టూడెంట్స్ కవర్ చేసుకుంటే అయితే లోలోనే ఉంది. అండ్ నిరుద్యోగులకి వృత్తి ఏం కల్పిస్తాడంటే అదే లేదు కదా. నిరుద్యోగులు బాగా సఫర్ అయ్యారు ఈ జగన్ గారి ప్రభుత్వంలో.
అదే అంటే ఈరోజు యువతకు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఏ- ఏం చెప్తారు?
అన్న వాలంటీర్లు మీరు చూస్తున్నారు కదన్న, చేస్తున్నారు వాళ్ళేం తప్పనట్లా. పాపం ఏది లేక ఇచ్చాడు కదా అని చేస్తూనే ఇంక అందులోనే ఉండిపోతే ఎలా చెప్పు? డెవలప్మెంట్ కావాలి కదా.
అదే
సో మన యూత్ అందరికీ మంచి మంచి జాబ్స్ కల్పించి వాళ్ళ డెవలప్మెంట్ ఉంటే యూత్ బాగుంటేనే కదా రాష్ట్రం బాగుంటే, రాష్ట్రం బాగుంటే దేశం బాగుండేది. సో దాని ప్రకారంగా తెలుగుదేశం అనే కాదు, జనసేన, జై జనసేన కూడా కలిసి యూత్కి సపోర్ట్ వచ్చి యూత్ బాగుంటేనే దే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, ప్రజలందరూ బాగుంటారు, జాబ్స్ కూడా ముఖ్యంగా రావాలని కోరుకుంటున్నారు.
అంటే బ్రదర్ ఈరోజు పవన్ కళ్యాణ్ బానిసత్వంగా పనిచేస్తున్నాడు చంద్రబాబు నాయుడు దగ్గర, దాదాపు ఇరవై నాలుగు సీట్లకి లొంగిపోయాడు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు?
అది బానిసత్వం ఎలా అవుద్దన్న? ఆయన పెద్ద ఎక్స్పీరియన్స్ పర్సన్ దగ్గర ఆయన నేర్చుకుంటున్నారేమో ఇంకా రాజకీయాల గురించి తెలియని నేర్చుకునేదే కదా. అలా అయితే నేను బానిసత్వం అయితే కాదు, బానిసత్వం కాదు.
ఆ, అదే
రాష్ట్రం కోసం కలిశారు, పోరాడుతున్నారు. ఆ పోరాడే శక్తికి మేమందరం తోడుంటున్నాం. ఆయన ఏదో ఇరవై నాలుగు సీట్లు, ఆ సీట్లు ఈ సీట్లు అంటున్నారు. ఏదైనా చేయాల్సింది చేస్తున్నాడు ఆయన. ఆయన సపోర్ట్గా మేము ఉంటాం అంతే. జై జనసేన.
అంటే ఒక్క నిమిషం బ్రదర్, ఈరోజు మంత్రులు ఎవరైతే మంత్రి రోజా గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, కొడాలి నాని గారు కానీ, ఈరోజు చ- పవన్ కళ్యాణ్ పావలా వంతు కూడా సీట్లు సంపాదించుకోలేకపోయాడు చంద్రబాబు నాయుడు దగ్గర, పావలా స్టార్ అని చెప్పి ఇలా కొత్త రకమైన విమర్శలు చేస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తా?
ఎప్పటి నుంచో ఉంది కదా అన్న, అనేవాళ్ళు అంటున్నారన్న, అన్నారా అంటున్నారని చెప్పి అన్నీ ఆయన అనలేం కదా. వాళ్ళందరికీ ఒక రోజు వస్తుంది, ఏప్రిల్ నైన్టీన్తే కదా మనకి పోలింగ్ డేట్. ఆ రోజు జనాలందరూ ఒక్కటి గట్టిగా గుద్దుతారు, బ్యాలెట్ బాక్స్ పగిలిపోతాయి అనుకో ఆ రోజు. అప్పుడు తెలుస్తుంది రిజల్ట్, పోలింగ్ రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు ఎవరేంటి ఎవరు ఏంటి ఎక్కడ ఉంటున్నారు ఏంటనే తెలుస్తుంది వాళ్ళకి.
అదే
ఐదు సంవత్సరాలు ఏదో విర్రవీగిపోతున్నారు వాళ్ళు, ఏదో మాకుంది జనాలు మమ్మల్ని గెలిపిస్తున్నారు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇచ్చేశారు, మళ్ళీ మాకు వచ్చేస్తే నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అని జరిగిపోయింది కాలం, జరగబోయేదని చూడండి మీరు.
అంటే బ్రదర్ ఇక్కడ కా- టికెట్ రాని ఆశావాహులు ఎవరైతే ఉన్నారో జనసేన కానీ టీడీపీ కానీ, ఈరోజు క్యాడర్ అంతా పాడే డిస్టర్బ్ అయిపోయింది, పవన్ కళ్యాణ్ వదిలేసి వైసీపీలో జాయిన్ అవుతున్నారు అని అంటున్నారు, మరి ఎంతవరకు బలంగా ఉందంటారు ఈరోజు జనసేన పార్టీ టికెట్ రాని వాళ్ళు కూడా?
వలసలు జరుగుతున్నాయి అన్న, వాళ్ళు ఈ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి జరుగుతున్నారు, జరుగుతున్నా చూస్తున్నాం కదా. ఫైనల్గా జనాలు వేసే రిజల్ట్ ఇచ్చే రిజల్ట్ని బట్టే కదా మనం చేసేది. ఇప్పుడు వాళ్ళు ఆ పార్టీలోంచి వెళ్తున్నారు, ఈ పార్టీ నుంచి వెళ్తున్నారు. నీకు నచ్చింది నువ్వు ఓటేస్తావు, నాకు నచ్చింది నేను ఓటేస్తావు, ఫైనల్గా రిజల్ట్ వస్తుంది కదా.
అంటే ఈరోజు మద్దతు ఇచ్చే పరిస్థితి ఉందంటారా టీడీపీ కానీ జనసేన కానీ? టికెట్ రాని చోట వాళ్ళకి వచ్చిన చోట వస్తుంది అనుకున్న వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చారు కదా, ఇలాంటి పరిస్థితుల్లో
అంటే ఇక్కడ తెలుగుదేశము అండ్ జనసేన కాంబినేషన్తో వెళ్తున్నప్పుడు కొన్ని ఎలక్షన్స్ వస్తాయి.
అంటే అధినాయకుడు మాట వింటారంటారా ఏంటి అసలు?
మా నాయకుడు, మన జనసేన పార్టీలో ఉండే ప్రతి ఒక్కరు పవన్ గారి వెంటే నడుస్తున్నారు. సీటు రాకపోతే బాధపడేది ఏం లేదని ముందుగా అలా సాగుతూ ఉంటారు. ఇంకా ముందు ముందు ఇంకా ఉంది కదా నా భవిష్యత్తు, ఇక్కడతో అయిపోయేది ఏం కాదు కదా. ఇప్పుడు జనాలు సేవ చేస్తానికే వచ్చారు వీళ్ళంతా. పవన్ గారు వెంట వచ్చేది ఏంటి? సేవ చేయడానికి వచ్చారు. సీటు ఉంటేనే చేస్తాము, సీట్లు అయితే చేస్తాము అనేది ఏం లేదు ఇక్కడ. ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు. ఆ సేవని ఒక పద్ధతి ద్వారా, ఒక పార్టీ, ఒక మెంబర్ ద్వారా వస్తే ఇంకా హ్యాపీ. లేని వాళ్ళు ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి అలా కొనసాగుతూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ అనే ఎయిమ్ అయితే ఉంది కదా, అలా ముందుకు వెళ్తారని నేను అనుకుంటున్నాను.
అంటే ఈరోజు మళ్ళీ నేను గెలిస్తే పన్నెండు లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది బ్రో?
అది జనాలే నమ్మాలి మరి. ఏంటంటే చూశారు కదా, ఎందుకంటే ఇంకా బెటర్గా డెవలప్మెంట్ కావాలి, బెటర్ ఫ్యూచర్ కావాలంటే, స్టేట్ డెవలప్మెంట్ కావాలంటే జనసేన తెలుగుదేశం సపోర్ట్ చేయండి ఒకసారికి.
ఆ! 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 ఆ!
చేసి ఇంకో ఫైవ్ ఇయర్స్లో ఈ డెవలప్మెంట్ చూసి అప్పుడు మీ జగన్ గారికి ఇచ్చుకుంటారు, మీరు చేసుకోమని చెప్పి అంటున్నాను.
హ్మ్. అదే. బ్రో అంటే ఈసారి కొత్త ఓటర్లు రాబోతున్నారు ఎంతోమంది యువత.
అవును, అదే కదా బ్యాలెట్ బాక్సులు పగిలిపోవడానికి కారణం అదే కదా.
వాళ్ళకేం చెప్తారు మీరు?
ఇప్పుడు అది ఒక అది కూడా ఒక రీజన్ ఉంది కదన్నా.
హ్మ్. అదే. హ్మ్.
అది
అంటే ఈరోజు యువత అందరికి ఏం చెప్తారు అసలు మీరు? యువతకి ఎలాంటి మెసేజ్ ఇస్తారు? కొత్త ఓటర్లందరికి కూడా ఏం చెప్తారు అసలు?
రాబోయే తరానికి, కొత్త తరానికి కొత్త నాయకులు కావాలి.
హ్మ్.
ఇప్పుడు ఉన్న నాయకుల్ని చూస్తున్నాం, కానీ అవినీతి ఎక్కువ పెరిగిపోయింది కదన్నా.
హ్మ్. హ్మ్. అదే.
నేను ఎలా ఉన్నాను అలాగే ఉంటున్నాను ఈ ఫైవ్ ఇయర్స్, కానీ నా డెవలప్మెంట్ అనేది ఉండట్లేదు కదా అక్కడ.
హ్మ్.
జగన్ గారు ఇస్తున్నారు, ఏదో వాలంటీర్ జాబులు ఇచ్చారు, అవి ఇచ్చారు, ఇవి ఇచ్చారు, అన్నీ చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఫైనల్గా ఏమవుతుంది?
అదే.
ఫైవ్ ఇయర్స్ ఏం చూసుకున్నారు, లాస్ట్ తిరిగి చూస్తే ఏముంది?
హ్మ్.
ఏదో ఇచ్చేసారు చేస్తున్నారు అంతే తప్ప ఉంది, కానీ బెటర్నెస్ అయితే లేదు కదా.
హ్మ్.
డిఎస్సి ప్రిపేర్ నోటిఫికేషన్స్ లేవు,
హ్మ్.
పబ్లిక్ సెక్టర్ నుంచి ఏ ఒక్క నోటిఫికేషన్ లేవు కదా, స్టేట్ నుంచి నోటిఫికేషన్స్ ఏమీ లేవు.
అదే.
సో ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటారు కదా ఫైనల్గా.
అదే.
మా యూత్ నుంచి అయితే మీ నీదే చూస్తున్నాను అన్న, ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ తీసి బెటర్ ఎంప్లాయ్మెంట్ కావాలని కోరుతున్నాం.
అంటే టూ మంత్స్ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి కదా! ఎలా ఉండబోతుందంటారు?
రచ్చ రచ్చగా ఉంటుంది, రచ్చ రంబోలా అవుతుంది లాస్ట్కి.
అదే.
పోలింగ్ నైన్టీన్ జరుగుతుంది కదా, ఆ రోజే చూద్దాం. నెక్స్ట్ రిజల్ట్ రోజున.